This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇంటింటికి తిరిగి బ్రెడ్ అమ్మిన శ్రీశైలం ఈరోజు ఫ్యాషన్ గ్లోబల్ ఎలివేటర్స్ అధినేతగా సంపద సృష్టిస్తూ, లక్షల రూపాయల వ్యాపారం చేస్తూ, చాలామందికి ఉపాధి చేస్తూ, సంకల్ప బలంతో ఒక కూలీ నుంచి ఒక ఓనర్ స్థాయికి ఎదిగారు. మనం ఫ్యాషన్ గ్లోబల్ ఎలివేటర్స్ అధినేత శ్రీశైలం గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
జీవితంలో ఎప్పుడు కూడా నేను, అంటే మన అబ్దుల్ కలాం గారు అంటారు, కల కనండి అని చెప్పేసి, కల నిజం చేసుకోండి అని చెప్పేసి. నేను ఎప్పుడు ఒక కలగనేవాడిని సార్. ఎప్పుడు నా పేరు పక్కన ఎంబీఏ ఉండాలి అంటే అది ఒక డ్రీమ్. సో అలాగే ఎప్పుడు నేను ఒక ఎండి చైర్లో కూర్చొని నలుగురికి ఉపాధి కల్పించాలని కలగంటూ ఉండేవాడిని. సో ఆ కల నిజం చేసుకోవడానికి ఎన్నో కష్టాలు పడ్డాను. సో ఈరోజు అది సాధించిన తర్వాత చాలా తృప్తి, ఆనందం ఉంది. సో నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతా ఉన్నాను. అండ్ ఈ సంస్థని ఎప్పటికైనా ఒక శ్రీశైలం అనే వ్యక్తి ఉన్నా లేకున్నా సరే, ఫార్చ్యూన్ గ్లోబల్ ఎలివేటర్స్ అనేది ఎప్పుడు కూడా ఈ సమాజంలో ఉండిపోవాలి. మంచి నాణ్యతతో కూడిన లిఫ్ట్లని, మంచి క్వాలిటీతో కూడిన లిఫ్ట్లని ఇచ్చి ఈ సమాజానికి కొంచెం మా వంతుగా సమాజానికి సేవ చేయాలనేది నా దృఢ విశ్వాసం సార్. నా స్టార్టింగ్ శాలరీ వచ్చేసి ఫర్ మంత్కి 1200 రూపీస్ ఉండే సార్ ఆ రోజుల్లో, హెల్పర్గా 1200 రూపీస్ పర్ మంత్. సో నేను ఆ రోజుల్లో నా ఆకలి తీర్చుకోవడానికి 2 రూపీస్ టైగర్ బిస్కెట్ ప్యాకెట్ నా ఆకలి తీరేది.
ఈరోజు
సో నేను ఒక హోటల్కి వెళ్ళి వాటర్ తాగడానికి కూడా ఆలోచించేది, అంటే ఇక్కడ నేను టీ తీసుకోవట్లేదు, వాటర్ తాగితే ఏమనుకుంటారో అని చెప్పేసి అలాంటి రోజులు అనుభవించి వచ్చాను. సో నిజంగా ఈరోజు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఈరోజు ఆల్మోస్ట్ మా దగ్గర 25 కుటుంబాలకి మేము ఈరోజు అండగా ఉన్నాం సార్. ఆనందాన్ని ఇస్తుంది ఎప్పుడు కూడా. ఎందుకు అంటే చాలా గర్వంగా కూడా అనిపిస్తూ ఉంటుంది. అంటే మనము ఆ రోజు నుంచి ఈ రోజుకు రావడం అనేది అంత ఈజీ కాదు. బట్ కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారు అనే దానికి నిజంగా నేను అవి నమ్ముతాను. సో నిజంగా ఆనందాన్ని కలిగిస్తూ ఉంది సార్.